హాయ్ అండి, ఈరోజు అయితే బొబ్బర్లు అండి. ఇవి బొబ్బర్లో తవుడు పప్పు వేసాను, కొంచెమేమో పాకం పెట్టాను, బెల్లంని పంచదార కలిపి పాకం గారెలు వేస్తాను, బొబ్బరి పాకం గారెలు. కొన్నేమో అల్లం గారెలు వేస్తానండి. ఇదిగో దాంట్లోకి అల్లం, పచ్చిమిర్చి, మిరియాలు, జీలకర్ర. ముందు ఈ గిన్నెలో సగం పప్పు వేసుకుని రుబ్బేసి ముందు పాకం గారెలు వేసేస్తాను, తర్వాత అల్లం గారెలు వేసుకుందాం మనం. ఒక గ్లాస్ పప్పు పాకం గారెలు, ఒక గ్లాస్ పప్పు అల్లం గారెలు వేస్తాను. మిరియాలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం ఇంక ఉల్లిపాయలు అవి వేసుకోవసరం పని లేదు. ఎత్తుకోండి, ఇది ఇవి అల్లం గారెలు ఉంచుతాను, పాకం గారెలు దీనికి ఈ పక్కన పెట్టుకుని ఇది మిక్సీ చేసుకొస్తాను. ఇవి ఇలా ఉంచుదాం. ఇదిగోండి పాకం పెట్టాను, బెల్లం కొంచెం, పంచదార కొంచెం, యాలకులు కూడా ఇందులో వేసాను, నాలుగు యాలకులు కూడా చితకొట్టి వేసాను చూసారా. ఇది పక్కన పెట్టేసాను. ఇప్పుడు పప్పు రుబ్బుకున్నాక మనం గారెలు వేసుకుందాం. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను, ఆయిల్ హీట్ ఎక్కుతుందండి. ఇదిగోండి పప్పు రుబ్బేసాను. దీంట్లో మనం కొంచెం ఒక రెండు స్పూన్లు బొంబాయి రవ్వ అదే కర్రీ ఒక వేసుకుంటే గారెలు కొంచెం బొబ్బరి పిండి ఎంతైనా పలచగా వచ్చేస్తుంది. కొంచెం వేసుకోవాలండి పాకం గారెలోని కర్రీచీని ఒక రెండు స్పూన్లు కొంచెం వేసుకుంటే బాగుంటుందండి. ఉప్పు కూడా వేసి రుబ్బేసాను నేను. ఈ మనం ఇప్పుడు వేసేసుకున్నాం. తర్వాత ఏమో అల్లం గారెలు వేసుకున్నాం, మిరియాలు వేసుకుని ఇప్పుడు మనం గారెలు వేసుకుందామండి. ఆయిల్ పెట్టాను, ఇదిగోండి ఆయిల్ కాగిందో లేదో చిన్నది వేసి చూస్తాను. ఇంకా కాగాలి, కాగుతుంది. ఇలాగ ఒక పేపర్ తీసుకున్నాను, చేతి మీద వేసేస్తాను కానీ కాగింది కదండి. మనం ఒకటి రెండు చూస్తాను కాగితం మీద, లేకపోతే నేను చేతులతో వేసేస్తాను, పలచగా వేస్తాను. ఇదిగోండి అలా నాకు ఎక్కువ చేతి మీద వేసాడమే, మనకే కదండి ఇంట్లో తినడానికి ఎలాగున్నా. కొన్ని వేసాక మళ్ళీ రుబ్బి అల్లంగాలు వేస్తానండి.
అంతే, చిన్నది కదండి, అందుకు మనం తక్కువ తక్కువ వేసుకుందాం. ఇంకోటి వేస్తాను. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి గారెలు వేసాను. ఇప్పుడు ఇది తీసేసుకుందాం అండి. ఇవి ఎలా ఉన్నాయో చూస్తాను, ఎందుకంటే బొబ్బరి గారెలు ఫస్ట్ వేస్తున్నాను నేను. ఇవి గట్టిగా వచ్చినాయి అనుకోండి, ఇంకో పప్పు ఉంది కదా అది రుబ్బి పాకం గారెలు, అది ఇవేమో అల్లం గారెలో కలిపేసుకుందాం అన్నమాట. నేనైతే బొబ్బరి గారెలు ఇప్పుడే వండుతున్నానండి, ఎప్పుడు వండలేదు. మా అత్త మా అత్తగారు వండేది, అప్పుడే తెలుసు నాకు. మాకు బొబ్బర్లు అవి పండినవి. తీసేసుకున్నాను. ఇప్పుడు ఇవి తీసుకుని చూస్తాను వేసి, ఇంకా ఎరగ వేగల, వేగిన తర్వాత మనం తీసుకుందాం. సిమ్లో పెట్టుకుందాం. ఇదిగోండి పక్కన పాకం కూడా మరుగుతుంది కదా, ఇందులో వేసేస్తాను. చూసి ఏదనుకో ఆ పిండి ఈ గారెలు కూడా తీసేస్తాను. ఇదిగోండి మళ్ళీ రుబ్బేసాను. ఇది ఇది వేసి చూస్తాను. అంటే బొబ్బరి గారెలు నేను ఫస్ట్ టైం అంటున్నాను కదండి. ఇది వేద్దాను. వేసి అవేమో అందులోకి వేసేస్తాను ఆ గారెలోకి. కొంచెం కర్ర చేసాను కదా, అలా మినపప్పులో కూడా వేస్తాను నేను. ఇలా వేసేసుకుంటే ఎన్నో ఇల్లండి కొన్ని. అందరూ ఇష్టపడరండి ఇవి. గ్యాస్ వస్తుందని, కడుపు ఉబ్బరిస్తుందని కొబ్బరి పప్పులు పెద్ద తినరు. ఇంట్లో ఉంది, మా ఫ్రెండ్ ఇచ్చింది పప్పు. ఇంకో గారేస్తాను. ఇలాగా ఇదిగోండి వేగుతున్నాయి. నాకైతే మినపప్పు పాకం గారెలే బాగుంటాయి, ఇవి నాకేమంత అనిపించలేదు. ఒక సిస్టర్ అడిగారు పాకం గారెలు బొబ్బరి గారెలు ఎలా వండుతారు అండి అని. ఆవిడ కోసమే ఉన్నదని పప్పు వేసాను, లేకపోతే కారం గారెలు అవి వండేసుకుంటానండి. అవి కొన్ని చూద్దామని వేస్తున్నాను, చూస్తాను. అంటే కొన్ని వేస్తానండి, ఒక పది గారెలు వేసి కొన్ని అల్లం గారెలు వేసేసుకుంటే సరిపోద్ది తినడానికి. ఇదిగోండి ఇప్పుడు మనం ఈ గారెలు తీసేసి పాకంలో వేసేస్తాను.
ఇదిగో మనం ఇలా తీసేసుకొని చూస్తాను. ఇవాళ పెద్ద నాకు బొబ్బరి గారెలు అయితే పాకం గారెలు పెద్దగా నచ్చలేదు, చూస్తాను మళ్ళీ వేస్తాను. ఇదిగోండి మళ్ళీ వేసేస్తున్నాను. ఇంకొక నాలుగు గారెలు వేస్తాను అంతే అండి. బొబ్బరి గారెలు మీరు ఎవరైనా వండుకున్నారా కామెంట్ బాక్స్లో చెప్పండి. మేమైతే రాజానగరాన్ని ఉన్నోడు మా అత్తగారు వండేది, నేనైతే ఇప్పుడు వండలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇవైతే కారం గారెలు వండేస్తానండి. ఇవి ఎలా ఉంటాయో చూడాలి. పాకం గారెలు అయితే మట్టికి బాగుంటాయి అన్నారని వేసాను. ఇంకోటి వేసేసుకుని ఇంకొక ఇంకోటి వేసేస్తాను. ఇదిగోండి ఇదిగోండి అవి అయితే పాకానికి వేసాను. ఇప్పుడు అల్లం గారెలు మనం ఇదిగోండి జీలకర్ర, అల్లం, మిరియాలు, పచ్చిమిర్చి నేను వేస్తున్నాను. ఇందాక ఫస్ట్ రుబ్బింది ఉంది కదా, ఇప్పుడు ఇది మిక్సీ చేసి ఇందులో కలిపేసి మనం అల్లం గారెలు వేసుకుందాం. ఇవి చాలా బాగుంటాయండి. ఇవి కూడా తీసేసి పాకంలో వేసేస్తున్నానండి. ఇవి చాలు, పాకం గారెలు ఉన్నాయి మనం వేసుకుందాం. దీని తర్వాత ఇలాగా మిక్సీ పట్టుకొస్తాను నేను. ఇదిగోండి రుబ్బేసాను అల్లం, పచ్చిమిర్చి, మిరియాలు అన్నీ ఉప్పు వేసి ఇప్పుడు ఇవి వేసేసుకుందాం. బాగా కలిపేసుకుని ఇదిగోండి ఇప్పుడు మనం అల్లం గారెలు వేసుకుందాం. జీలకర్ర, అల్లం, మిరియాలు ఉన్నదేమో గారెలు బాగుంటాయండి. పాకం గారెలు ఎప్పుడు వండలేదు నేను. నాలుగు నాలుగు వేసుకున్నాం. ఒకసారి మనం గారెలు ఇలా ఒకసారి తెర చేసుకుందాం అండి. ఇంకొక ఇంకొక కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక తీసుకుందాం. ఈ గారెలు అయితే బాగుంటుంది. మనం ఇంట్లో చట్నీ ఉన్నా తినొచ్చు, కర్రీ చికెన్ కర్రీ అది ఉన్నా తినొచ్చు. మా ఇంట్లో అయితే ఇప్పుడు నిన్న తీసుకొచ్చారు మాగాయ పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి కూడా ఉంది.
వేగాక తీసేసుకున్నాను. పాకం గారెలు ఎలా ఉంటాయో చూస్తాను, చూపిస్తాను మీకు టేస్ట్ చేసి. గట్టిగా వచ్చేస్తే నాకు మినపప్పు గారెలు అయితే చాలా బాగుంటాయండి. మీరు పాకం గారెలు వండేరా, బాగా వచ్చినాయో లేదో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా అత్తగారు వండేదండి, బాగుండేది రాజన్న గారు అని. చూసారా, ఇది కూడా మనం ఇప్పుడు తీసేసుకుందామండి. ఇదిగోండి మళ్ళీ వేసుకుందాం. ఏటమ్మా తాతగారికి టీ పెడతాను, ఇంకో మరి పొయ్యి మీద ఇది ఉంది కదా, అయిపోయినాయి తీసేసి వేస్తా టీ వేస్తా.
ఏంటి గారెలు?
ఇవి అల్లం గారెలని బాగుంటాయి. మిరియాలు, అల్లం, పచ్చిమిరకాయలు, మిరియాలు అన్నీ వేసుకుంటే ఉల్లిపాయలు,
అల్లం వేసి రుబ్బేసావా? ఆల్ మిక్సింగ్ ఆల్ మిక్సింగ్ గారెలు అని చెప్తారు కదా, మళ్ళీ అల్లం గారెలు అని చెప్తారు.
ఆలు అల్లం గారెలే అంటాను, అల్లం ఎక్కువ వేస్తాం. టీవీ కట్టు ఇంకోటి వేసుకుని
టీవీ ఎందుకు కట్టారు? సౌండ్ రావట్లేదట.
వస్తుంది సౌండ్, మాట్లాడక వెళ్ళి ఇక్కడ ఇదిగోండి ఇదిగోండి ఇవి కూడా మనం తీసేసుకుందాం. ఇవి కూడా తీసేసుకుందాం అండి. ఇంకొక కొన్ని ఉన్నాయి వేసేసుకుంటే సరిపోతాయి. ఇదిగోండి ఇంకొక కొంచెం పిండి ఉంది వేసేసుకుందాం. నూనె అంతా అగ్గేటేస్తున్నానంటే సంసారం చేయడం రావట్లేదంట. ఆవిడొచ్చి బాగా చేస్తుంది సంసారం, అలా ఆవిడొచ్చి బాగా పొదుపుగా చేస్తుందండి. నేనైతే సంసారం అగ్గేటేస్తున్నానండి మా అబ్బాయి. వెళ్ళి టీవీ దగ్గరికి వెళ్ళి తాతగారు నువ్వు వచ్చేస్తున్నాను, ఇంకా అయిపోయినాయి. ఇదిగోండి ఇంకోటి వేసేస్తే ఇంకొక కొన్ని ఉన్నాయి. ఇదిగోండి ఇప్పుడు ఈ గారెలు తీసేసుకుందాం మనం. ఇంకో కొంచెం పిండి ఉంది, అవి పునుకుల్లాగా వేస్తాను. ఒకే పిండితో ఎన్ని రకాలు వేసేసుకోవచ్చండి. ఇదిగోండి కొంచెం పిండి మిగిలింది అన్నాను కదా, ఇవి పునుకుల్లా వేసాను. ఇప్పుడు అయిపోయింది, మనం స్టవ్ కట్టేసుకుందాం అండి, టేస్ట్ చేద్దాం. ఇదిగోండి గారెలు వేయడం అయిపోయింది. ఇదిగోండి అల్లం గారెలు వేసాను, కొన్ని పిండి ఉంటే పునుకులు వేసాను. ఇదిగోండి పాకం గారెలు ఇవి. ఇప్పుడు టేస్ట్ చేస్తాను. నాకైతే పాకం గారెలు పెద్దగా అవి నచ్చలేదు, చూద్దామండి. ఇప్పుడు గట్టిగా వచ్చాయి అనుకుంటున్నాను. ఇదిగోండి గట్టిగా వచ్చినాయి.
కొంచెం గట్టిగా వచ్చినాయి, పర్వాలేదు. ఒకసారి రెండు సార్లు ఎత్తే అవి వస్తాయి. ఈ అల్లం గారు తిందామండి. అల్లం గారు అయితే బాగుంది. చూసారా, అల్లం గారు ఇందులోని అన్నీ వేసాం కదండి, మిరియాలు అన్నీ బాగుంటుంది. బాగున్నాయండి అల్లం గారెలు అయితే బాగున్నాయి. ఇవైతే కొంచెం గట్టి వచ్చినాయి. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi youtube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందు ఉంటాం.